Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కట్టె పొంగలి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కట్టె పొంగలి చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో రెండు గ్లాసులు బియ్యం దాకా తీసుకున్నాను. మీరైతే ఒక గ్లాస్ బియ్యం అయినా తీసుకోవచ్చు. నేనైతే రెండు గ్లాసులు బియ్యం దాకా తీసుకుంటున్నాను. ఎన్ని బియ్యం అయితే తీసుకుంటామో అందులో సగం పెసరపప్పు తీసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ పెసరపప్పు దాకా తీసుకున్నాను. నేను ఈ కట్టె పొంగలికి రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీరైతే సన్న బియ్యం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యంలో కొద్దిగా వాటర్ పోసుకొని రెండు లేక మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కట్టె పొంగలి గుడిలో ప్రసాదంలాగా కూడా ఇవ్వవచ్చు. ఈ విధంగా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంచేసి ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఈ కట్టె పొంగలి అంటే మా పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి నేను వారానికి ఒక్కసారైనా ఈ కట్టె పొంగలి చేస్తాను. తర్వాత ఇందులో వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా నాననివ్వండి. తర్వాత ఈ కట్టె పొంగలి చేయడానికి ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టండి. పాన్ పెట్టిన తర్వాత ఒకటి లేక రెండు స్పూన్లు ఆయిల్ పోయాలి. పానుకు బదులు కుక్కర్ అయినా గిన్నె అయినా పెట్టుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, ఐదు ఆరు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ మిరియాల పొడి, అల్లం ఈ మాదిరిగా దంచి వేయండి. తర్వాత ఇదంతా మొత్తం బాగా ఒకసారి ఫ్రై చేయండి. తర్వాత ఒక స్పూన్ పసుపు పొడి వేసి ఫ్రై చేయండి. ఈ పసుపు పొడి అనేది ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వల్ల పచ్చివాసన అనేది ఉండదు. తర్వాత తగినంత ఉప్పు వేసి ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి పోయండి. అంటే నెయ్యి అనేది మీకు కావాలంటే వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇది మొత్తం ఈ విధంగా కలపండి. మనం ఏ గ్లాస్తో బియ్యము పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ తీసుకోండి. నేను రెండు గ్లాసులు బియ్యము ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి మొత్తము తొమ్మిది గ్లాసులు వాటర్ పోసాను. తర్వాత ఈ విధంగా మొత్తం కలిసే విధంగా ఇలా కలియబెట్టాలి. తర్వాత ఉప్పు ఉందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు గాన సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత ఆ నీళ్ళు అనేది ఈ విధంగా బాగా తెల్లనివ్వాలి. ఈ విధంగా తెల్లిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేయాలి. తర్వాత ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని కలియబెట్టాలి.
ఈ విధంగా కలియబెట్టిన తర్వాత కొత్తిమీర తురుము కొద్దిగా వేసేయండి. తర్వాత మూత పెట్టి ఒక మూడు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టండి. ఈ వీడియోలో కట్టె పొంగలి సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూశారు కదండి. మీకు గన నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.